ఫ్రిడ్జ్లో జామకాయ తిందామని ఫ్రిడ్జ్ తీస్తే జామకాయ మీద ఎలా పురుగులు ఉన్నాయనేది ఒకసారి చూద్దాం. చూడండి, జామకాయ మీద పురుగులు ఎలా ఉన్నాయి అసలు చాలా క్లోజప్లో కూడా చూద్దాం. ఆ పైకి ఇలాగ రావడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో అన్నీ హైబ్రిడ్ కాయలే. ఎంత మనం మంచి అని తెచ్చుకున్నా సరే ఇక్కడ చూడండి హోల్ ఉంది, హోల్ హోల్ ఇక్కడ ఉంది. ఇలా ఇది మనం హైబ్రిడ్ కాయలు లేదా ఏ కొన్నా సరే చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి, కోసుకొని తినాలి. ప్రతి ఐటెం కూడా కడుక్కొని కోసుకొని తినాలి. చూడండి ఫ్రిడ్జ్ ఎలా పైకి వచ్చాయో. ఒకసారి ఈ కాయ ఇప్పుడు కోసి చూద్దాం. ఈ పురుగులు తీసేసి బో చాలా పురుగులు ఉన్నాయి చూడండి జామకాయలోని. ఎన్ని పురుగులు ఉన్నాయి చూడండి, క్లోజప్లో చూద్దాం ఒకసారి. ఇది కూడా కోద్దాం అసలు ఏంటి మొత్తం పురుగులు చూడండి ఇలా మనకి కనిపిస్తున్నాయి అన్నీ. కాబట్టి జాగ్రత్తగా మనం కోసుకొని తినాలి జామకాయలు. ఎక్కువ పురుగులు ఉండడం జరిగింది. ఇదిగో మళ్ళీ చాకు కూడా పురుగు ఎలా ఉందో చూడండి. అంటే ఇది ఎలా ఉంది అది. ఈ కాయ పైకి బాగానే ఉంది, ఇది కూడా పురుగులు కనిపించలేదు. అయినప్పుడు చూద్దాం ఒకసారి. చూడండి ఇక్కడ కూడా పురుగు మీకు ఎలా కనిపిస్తుందో తెల్లగా. అంటే రెండు కాయలు కూడా పైకి బాగానే ఉన్నాయి కానీ తినడానికి తెల్ల పురుగు పట్టు ఉంది. చక్కగా మెదులుతున్నాయి పురుగులు. ఫ్రూట్స్ తిన్నప్పుడు సాధ్యమైనంత కొరికి తినే కన్నా కోసుకొని తినడం చాలా ఉత్తమమైన మార్గం అని చెప్పచ్చు. ఇక్కడ కూడా లోపల నుంచి ఇంకా పైకి వస్తున్నాయి. జామకాయ ఎలా పురుగులు పట్టాయో ఇప్పుడంతా కూడా హైబ్రిడ్ ఫ్రూట్స్ లేదా ఫలాలు మార్కెట్లో వస్తున్నాయి. అలా మామిడికాయలు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సాధ్యమైనంత వరకు ప్రతి కాయ కూడా గట్టిగా నొక్కినప్పుడు గట్టిగా ఉంటే పురుగు ఉండదని చెప్పవచ్చు. ఎక్కడైనా మెత్తగా ఉన్నదంటే కంపల్సరీ పురుగు ఉంటుంది. జామకాయ కాదు, మామిడికాయ కూడా అదే. కాబట్టి ఫ్రూట్స్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వినియోగదారులు. Thank you.